ఉంటే అడగొచ్చు, అన్న మీకు క్లారిటీ ఇస్తారు. అన్న ఇంకా మన మధ్యలో ఫైవ్ మినిట్స్ ఉంటారు. సో కాబట్టి ఇంకెవరైనా మీరు అడగడానికి ఇబ్బంది పడితే మీరు చాట్ లో కూడా మీరు టైప్ చేయొచ్చు.
హిందూయిజాన్ని అర్థం చేసుకోవడానికి ఏ బుక్స్ చదివితే బాగుంటుంది?
ఆ హిందూయిజాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పుస్తకం మీరు ఆ, ఈ భూమి మీద టఫెస్ట్ ఏదైనా ఉంది అని అంటే హిందూయిజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నమే. ఇస్లాం చాలా ఈజీ, క్రైస్తవాన్ని అర్థం చేసుకోవటం ఈజీయే, మిగిలిన మిగిలిన భావజాలాలను అర్థం చేసుకోవటం ఈజీయే. హిందూయిజం అనేది ఒక ఒక కాస్మిక్ వాక్యూమ్ క్లీనర్ లాంటిది. అంటే అంతటిని కూడా తనలోకి ఇముడ్చుకుని ఆ సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి చివరికి ఏది ఫలించకపోతే నువ్వు నేను ఒకటే అని చెప్తుంది.
మావా.
కాబట్టి దానికి నిర్వచనం ఏమి లేదు, దానికి సంపూర్ణంగా అర్థం చేసుకోవడం కష్టం.
మాట్లాడాలనుకుంటే
కానీ వచ్చే వ్యక్తి, ఏ వ్యక్తి అయితే మీతో మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తి నమ్మేటటువంటి హిందూయిజం ఏమిటో అర్థం చేసుకుంటే కొద్దిగా ఉంటుంది అది. ఎందుకంటే వ్యాస్ట్ నాలెడ్జ్ ఆయనకు ఉండదు, కొద్దిగా ఉంటుంది. ఆ ఒక్క మీరు అర్థం చేసుకోవాలి. దానికి బుక్స్ కనుక మీరు అడిగితే అంటే ఏమీ లేదు, అంటే ఒక బుక్ ఒక పుస్తకం అంటూ ఏమీ లేదు. దానికి మన పరిశోధన కోసం నేనేం చేస్తాను అని అంటే, నేను ఒరిజినల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రైస్తవాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే నేను డాక్టర్ గారు రాసిన పుస్తకం చదివితే కుదరదు, బైబిల్ చదివితేనే అర్థమవుతుంది. అలాగే ఎవరో రాసిన పుస్తకం వద్దు, నేను వేదం దగ్గరికి వెళ్తాను, వేదం చదువుతాను. నేను ఉపనిషత్తుల దగ్గరికి వెళ్తాను, వాటిని చదువుతాను. నేను పురాణం తీసుకెళ్తాను, పురాణం చదువుతాను. నేను ప్రస్థానత్రయం తీసుకెళ్తాను, ప్రస్థానత్రయం చదువుతాను. ఇదంతా కూడా పెట్టుకుని వాటిని చదివి ఆ తర్వాతే స్పందిస్తాను. ఇది నేను చేసేటటువంటి పద్ధతి. మీకు ఒకవేళ టు స్టార్ట్ విత్ మొదలు పెట్టడం కోసం మీకు హెల్ప్ కావాలి అని అనుకుంటే మీరు you can start with, ఇప్పుడు కొందరు భాషా ప్రవీణులు మరియు ఈ పర్టికులర్ విషయంలో కొంచెం నాలెడ్జ్ ఉన్నవారు చేసేటటువంటి ప్రసంగాలు మీరు వినొచ్చు. ఉదాహరణకు చాగంటి కోటేశ్వరరావు గారు వగేరా వగేరా. అంటే వాళ్ళని ఏదో ప్రమోట్ చేస్తున్నాను అనుకోకండి, మీరు వారి భావజాలాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని వినండి, తెలుస్తుంది. ఆ తర్వాత compare it with your your ideology, మీ భావజాలంతో వాటిని కంపేర్ చేయండి. కానీ ఇది నేను అందరికీ ఇచ్చే సలహా కాదు, ఇది ఈ పర్టికులర్ ఇలాంటి పరిచర్యకు పిలువబడిన వారు చేయండి, మిగిలిన వారు దాని జోలికి వెళ్ళకపోతేనే మంచిది. ఇంకెవరైనా?
అన్నయ్య వందనాలు అన్నయ్య, చక్కగా వివరించారు. అయితే నాకు ఒక క్వశ్చన్ ఉంది. మా హస్బెండ్ ఆర్ఎస్ఎస్ స్కూల్ హలో,
నీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పి.
నా పేరు మమత అన్నయ్య. నేను వెహికల్లో ఉన్నాను, జర్నీలో ఉన్నాను, వినిపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ క్వశ్చన్ అయితే త్వరగా కంప్లీట్ చేస్తాను. నా భర్త ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదివారు. ఆయన కృష్ణతత్వాన్ని నమ్ముతారు బాగా. అయితే నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియానిటీలో పెరిగాను అన్నయ్య. అయితే ఆ, మా ఇద్దరికి మ్యారేజ్ జరిగింది. అయితే కొన్నిసార్లు మా ఇద్దరికి డిస్కషన్స్ వస్తూ ఉంటాయి దేవుని దేవుని పట్ల. ఆయనకి నేను క్వశ్చన్ వేస్తూ ఉంటాను, ఆయన నన్ను క్వశ్చన్ వేస్తూ ఉంటారు. కాకపోతే ఆయన ఎవరైనా నన్ను మతం మారుస్తున్నానికి చూస్తున్నారా అనే ఆలోచన ఆయనకు వచ్చిందంటే ఆయన వినడం మానేస్తారు అనమాట. అంటే ఆయన ఆ వేలో ఉండిపోతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఎలాగ ఒక ట్రిగ్గర్ అయ్యేలాగా ఒక క్వశ్చన్ వాళ్ళ మనసులో పడడం కానీ, ఒక ఆలోచన వాళ్ళు పుట్టించడం కానీ ఎలా చేయాలన్నయ్య?
Right, excellent question. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఒక ఫార్ములా అంటూ ఏమీ లేదు. మీరు చేస్తున్నది కరెక్ట్. మీరు ఓపికగా ఓర్పుతో మీ ఆయనతో ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తూ యేసు క్రీస్తుకున్నటువంటి సుగుణాలను తెలియపరచండి. కృష్ణతత్వాన్ని ఆయన నమ్ముతున్నాడు అని అంటే కృష్ణతత్వంలో ఉన్నటువంటి అనేక అంశాలు అవి సుగుణాల సుగుణాలు కాదా అని పరుషంగా కాకుండా, పరుషంగా నిందించకుండా, పరుషంగా లేకపోతే తేలికగా మాట్లాడేయకుండా చాలా సిన్సియర్గా, అంటే నిజంగా మీకు ఉన్నటువంటి ఆ డౌట్ను నిజంగానే చాలా సిన్సియర్గానే నేను ఇక్కడ అర్థం చేసుకోలేకపోతున్నాను, నాకు హెల్ప్ చేయి అని అడిగి వారి వారిని ఆలోచింపచేయండి. అలా కొద్ది రోజులకు అన్నిటినీ మించి మీరు ప్రార్థిస్తా మీరు ప్రార్థిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు మీకు తోడుగా ఉంటారు. మీరు ప్రార్థించి పరిశుద్ధాత్మని యొక్క ఒక శక్తి, పరిశుద్ధాత్మని యొక్క సహవాసంతో మీరు ఆయనతో ఆయన జీవితంలో మార్పును మీరు కోరుకుంటే తప్పకుండా సాధ్యం అవుతుంది. కానీ మాటలలో మాత్రం మీరు చేయాల్సిన పని ఇదే. యేసుక్రీస్తును క్రీస్తు కృష్ణుడితో పోల్చి చెప్పండి. యేసుక్రీస్తుకున్నటువంటి సుగుణాలు, యేసుక్రీస్తుకున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆలోచన మీ ఆయనకు అర్థమవుతుంది. కానీ ఆయనకు చెప్పడానికి మీరు నేర్చుకోవాలి, మీరు నేర్చుకోవాలి.
అన్న ప్రైజ్ లార్డ్ అన్న.
బ్రదర్ ప్రైజ్
అన్న ఏం లేదు, ఇప్పుడు మనం బహిరంగ సువార్త ప్రకటించే సందర్భంలో అన్న నా పేరు సన్నీ అన్న.
పేరు ఓకే, చెప్పండి.
అన్న ఏం లేదు, మనం బహిరంగ సువార్త ప్రకటించే సందర్భంలో అనేకులు మనల్ని అడ్డుకుంటారన్న. ఆ సందర్భంలో మా సువార్త ప్రకటించేవారు ఏ విధంగా ప్రవర్తించాలో ఒకసారి చెప్- చెప్పండి అన్న.
బహిరంగంగా సువార్త ప్రకటించడం అంటే మీ ఉద్దేశంలో ఏంటి?
అంటే సువార్త అంటే అన్న మామూలుగా ఒక గ్రామంకి వెళ్ళినప్పుడు మన దేవుడు ఆ దేవుడి గురించి మనం ఈ విధంగా దేవుడు మన కొరకు మరణించాడు, మన కొరకు ఈ త్యాగం చేశాడు, మన మన నిమిత్తం, మన పాపాల నిమిత్తం ఈ విధంగా చేశారు మనం ప్రకటించే సందర్భంలో వాళ్ళకి ఇబ్బందికరంగా అనిపించినప్పుడు వాళ్ళు మన మీదికి తిరిగి ఏమన్నా కొట్టే విషయంలో కానీ దూషించే విషయాలు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించాలి వారి విషయంలో?
సో మన మన పద్ధతులు సమయానుకూలంగా మనం మార్చుకోవాలి.
మన పద్ధతులు సమయానుకూలంగా మార్చుకోవాలి. ఫలానా కాలంలో ఫలానా పద్ధతి పనిచేసింది కాబట్టి అందరికీ అదే పద్ధతి పనిచేస్తుంది అని మనం అనుకోకూడదు. బహిరంగ సువార్త అనేది మనకు అవకాశం లేనప్పుడు, అలా చెయ్యలేని పరిస్థితి ఉన్నప్పుడు రెచ్చగొట్టేట్లుగా చేసేటటువంటి బహిరంగ సువార్త మనం ఆపుకోవాలి. పర్సనల్ ఇవాంజలిజం, వ్యక్తిగత సువార్త ఎప్పటికీ పనిచేస్తుంది, ఎప్పటికీ ఉపయోగపడుతుంది, ఎప్పటికీ ఎవరు విభేదించిన ఒక వ్యక్తితో మనుషుల్ని గెలుచుకునే ప్రయత్నం చేస్తారు. బహిరంగ సువార్తలో మీరు ట్రాక్స్ ఇస్తున్నారా? ఇవ్వండి, తప్పేమీ లేదు. మీరు బహిరంగ సువార్తలో భాగంగా మీరు వెళ్ళి ఒక టీమ్గా ఏదైనా చిన్న స్కిట్ వేసి ప్రజలకు ఏదైనా చెప్పాలనుకుంటారా? చెప్పండి. అలాగే మైక్ పట్టుకుని గట్టి గట్టిగా అరుస్తున్నారా? చేయకండి. దానికి పర్మిషన్ తీసుకుని ఎంత డెసిబుల్లో మీరు ఉండాలో అంత డెసిబుల్లోనే ఉండి మాట్లాడకుండా ఒకవైపు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటూ ఇంకొక వైపు దానికి సువార్త అని పేరు పెట్టి పర్మిషన్ లేకుండా చేసేటటువంటి పనులకు ఎదుటివారు అలాగే స్పందిస్తారు. అలా కాకుండా చేయండి. కానీ చట్ట పరిధుల్లో మనం చేస్తూ ఉన్నా కానీ అవతలి వారు మనల్ని ఒకవేళ ఇలా దాన్ని ఏమంటారు, ఓ మనల్ని ఎదిరిస్తే, మనల్ని ఆపే ప్రయత్నం చేసి మనల్ని ప్రయత్నం చేస్తే సంయమనంతో ప్రభు చేసినటువంటి ప్రభు మూడు రకాలుగా స్పందించాడు. ఒకటి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు, తిరిగి సమాధానం చెప్పాడు. మూడు, తన సమయం వచ్చినప్పుడు తను తాను అప్పగించుకున్నాడు. మూడు పనులు చేశాడు ఆయన. మీ సమయం ఇది కాదు అని మీకు తెలిసినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఆ వ్యక్తితో తిరిగి ప్రశ్నించగలరు అని అనుకున్నప్పుడు ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ ఏం చేసినా కానీ ప్రేమగా చేయండి. అవతలి వ్యక్తిని సంపాదించుకోవడం కోసం చేయండి. ఈరోజు చాలా చాలా ఒక రకంగా డిస్టర్బింగ్ పని ఏంటంటే తిరిగి ప్రశ్నించేటటువంటి వైఖరిలో గొడవలకు దిగటం, దూషించే పనులు క్రైస్తవులు చేయటం వద్దు, అలాంటి చేయకండి. అది మనం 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 చేస్తున్నటువంటి పని ఒక లక్ష్యాన్ని మనమే ఓడించిన వాళ్ళం అవుతాం. Next question please.
Pastor గారు ప్రైజ్ లార్డ్ అండి.
పేరమ్మా?
నా పేరు మర్సీ ఏంజల్ అండి. ఆ, అన్న నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డాడీ పాస్టర్ గారు అండి. మొదటగా మీతో మాట్లాడడం దేవుడిచ్చిన కృప. అయితే నా ప్రశ్న ఏంటంటే, నా చెల్లి she's dumb and deaf pastor అన్నగారు.
తను తనకి మాట రాదు, వినబడదు. ఇకపోతే కొంచెం పిచ్చి కూడా ఉంది తనకి. కొంచెం ఆటిజం తన దానికి మా పొరపాటు కూడా ఉంది. తను త్రీ ఇయర్స్ అప్పుడే తెలిసినా కూడా అప్పుడు మమ్మీ డాడీ కొంచెం early married, mummy sixteen years కి మ్యారేజ్ అవ్వడం, ఆ తర్వాత దగ్గర కాన్పు, మేము ముగ్గురం చిల్డ్రన్ అన్నమాట. సో అలా కష్టాలు, తర్వాత ఫినాన్షియల్ ఇష్యూస్, వీటి వల్ల మమ్మీ తీసుకెళ్ళకపోయింది. చెల్లి అక్కడ ఉండకపోవడం వల్ల ఇంకా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత టెన్ లెవెన్ ఇయర్స్ టైంకి ఇంకెక్కడికి మేము తీసుకెళ్ళదు అన్నగారు. ఆ తర్వాత ఇంకా అలా అలా టైం మీకు తెలుసు కదా, అలా గడిచిపోయింది. సో బట్ మాకైతే కంప్లీట్ గా విశ్వాసం ఉంది, చెల్లికి మాటలు వస్తుందని విశ్వాసం ఉంది. ఇకపోతే తను దే- దేవుడు మాటలు ఇవ్వకపోయినా కూడా మా విశ్వాసం ఎ- ఎప్పుడూ చెక్కు చెద చెద- చెదరదు. కానీ ఇప్పుడు కొంతమంది క్రి- క్రిస్టియన్సే కావచ్చు, తోటి క్ర- ఆ, హిందువులు కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మేము సువార్త చేస్తున్నప్పుడు కానీ సేవ చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా వాళ్ళకి ప్రశ్నలు ఉంటాయి కదా, మీ దేవుడు మీ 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 పాప విషయంలో అద్భుతం చేయడా, మీ చెల్లి విషయంలో అద్భుతం చేయడా అని. సో ఇప్పుడు మేము దేవుడా నువ్వు ఆ, మాటలు ఇస్తావని ఆశించాలా? తన నోరు అంటే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళాం. ఆ వా అతనేమంటారంటే మీ పాపకి ఇంక ఎయిటీన్ ఇయర్స్ దాటిపోయాయి, ఇప్పుడు మాట్లాడడం కష్టం అండి, లేకపోతే అమ్మాయి అమ్మాయికి ఏ ప్రాబ్లం అయితే లేదు, తనకి ఇప్పుడు ట్రీట్మెంట్ చేయడానికైనా తన తన- తనలో ఏ ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు మేము మేము దేవుడు ఖచ్చితంగా మాటలు ఇస్తాడు అని విశ్వసించాలా, లేదా అంటే ఒక అద్భుతం కోసం ఆశించడం తప్పు లేదా, సడన్ గా దేవుడు అద్- అద్భుతం చేస్తాడు అంతవరకు ఏమి అంటే ఆశ పెట్టుకోకుండా ఉండాలా అనేది పాస్టర్ గారు. దేవుడు మాటలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము దేవుడి మీద అయితే ఒక్క విషయంలో కూడా వెనకడుగు వేయము. కానీ అదే మీ ప్రశ్న.
సో ఆ, మీ మీ సిస్టర్కి ఉన్న సమస్య ఏదైతే ఉందో దాన్ని దేవుడు సంపూర్ణంగా ఆ, బాగు చేయగలడు. ఈ
ఆమేన్. ఆమేన్.
మన దేవుడు నమ్మదగిన వాడు. మన దేవుడు ఆ, తన కోసం కనిపెట్టుకుంటున్న వారు. నేను ఈరోజు మీకు మీ మీ దగ్గర ఒకే ఒక్క వచనాన్ని కోట్ చేశాను, అది అరవై నాలుగో అధ్యాయం. తన కోసం కనిపెట్టుకుంటున్న వారిని ఊహించిన మనకు మనకు మనం ఊహించని పనులను చేసి మనల్ని ఆశ్చర్యపరిచేటటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. డాక్టర్స్ చెప్తారు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేసాయి చే ఆమెకు కాకపోవచ్చు అని.
ఆమేన్.
కానీ have faith, ప్రభువుని అడగండి. ప్రభువును అయితే అక్కడే ఇంకొక ఇంకొక నిరీక్షణ మనకేముంది అని అంటే, that's not the end end of our life. మనం మనం అక్కడ అక్కడితో మన జీవితం ఆగిపోవట్లేదు. ఎందుకు అనంటే మీ చెల్లి పునరుత్థానంలో మీ చెల్లి, నువ్వు, నేను, మనందరం జీవము కలిగినటువంటి మనం ప్రకటించే సువార్త ఇదే. ఇప్పుడు ఆయన వచ్చి ఏదో అద్భుతం చేస్తాడనేది మనం ప్రకటించే సువార్త కాదు. ఆయన ఒక అద్భుతం చేస్తున్నాడు, ఈ ప్రపంచాన్ని నూతనపరుస్తున్నాడు. ఆ నూతన ఆకాశము నూతన భూమి అనేటటువంటి నూతన ప్రపంచంలో మీరు, నేను, మీ చెల్లి అందరూ కూడా ఏ జబ్బు, ఏ ఆటిజం పిచ్చి అనకండి ఎప్పుడు దాన్ని, అది పిచ్చి కాదు. ఓకే, పొరపాటును కూడా అలాంటి మాటలు మాడకండి. ఆటిజంను ఆటిజం అనే పిలవండి. ఆటిస్టిక్ గా ఉన్నప్పటికీ మీ చెల్లి దేవుని స్వరూపము, దేవుని పోలిక. ఆమెను దేవుడు పునరుత్థానము చెందినటువంటి సృష్టిలో, నూతన ఆకాశము నూతన భూమి అనేటటువంటి సృష్టిలో ఆటిజం లేనటువంటి అందమైన దేవుని సృష్టిగా నువ్వు చూడబోతున్నావు. అది ఆయన చేసేటటువంటి మిరకల్, అది ఆయన చేస్తున్నటువంటి అద్భుతం. సో ఆ అద్భుతం కోసం చూడండి, ఆ అద్భుతం మీద నిరీక్షణ కలిగి ఉండండి. సో మనం చెప్పేటటువంటి మెసేజ్, ఒకవేళ యేసుని నమ్ముకుంటే మీకు రోగాలు పోతాయి, యేసుని నమ్ముకుంటే పెండి అవుతుంది, యేసుని నమ్ముకుంటే ఇలాంటిది అయితే కనుక మన ఆలోచన విధానం మార్చుకోవాలి. మన ఆలోచన విధానం, మనం చెప్పేటటువంటి సువార్త, ఇవన్నీ జరగవా? జరుగుతాయి. ఆయన చేయగలవాడు, నమ్మదగిన వాడు. కానీ అది కాదు సువార్త మనం చెప్పేది. మనం చెప్పే సువార్త అంటే పునరుత్థానము కలిగిన నూతన ఆకాశం నూతన భూమిలో పునరుత్థానం చెందినటువంటి నూతన శరీరంతో నేను ఆయనతో కూడా నేను నివసిస్తాను, ఆయన వచ్చి మన మధ్య నివాసం చేస్తాడు. అది కదా మనం ప్రకటిస్తున్న సువార్త. సో దానికి దానికి ఎదురు ప్రశ్న ఏముంటది? అది.
Thank you అండి.
అన్న ప్రైజ్ లార్డ్ అన్న.
అన్న వందనాలన్న. అన్న ప్రవీణ్ ప్రవరాలన్న.
అన్న ప్రైజ్ లార్డ్ అన్న.
అన్న
ప్రైజ్ లార్డ్ అన్న.
అన్న నా పేరు రాజు అన్న. హలో అన్న.
రాజా.
ప్రైజ్ లార్డ్ అన్న. నేను పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నా అన్న.
రాజు చెప్పు.
అన్న ఫస్ట్ టైం మీరు ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్ చెప్పినప్పుడు చాలా బాగా చెప్పారన్న. నా యొక్క హృదయం బాగా అంటే భారతదేశంలో అంటే ఇతర రిలీజియన్స్ పట్ల క్రైస్తవ తెలుసుకోవాల్సిన విషయాలు, మనం ఇంకా ఎలా ఎఫెక్టివ్గా దేవుని యొక్క స- రాజ్య వ్యాప్తిలో ప్రయాసపడాలనే విషయాలు మంచిగా చెప్పారన్న.
అంటే ఈ ఏం చెప్తున్నా,
ప్రస్తుతం ఉన్న దినాల్లో దేవుని యొక్క సువార్తను ఆధునిక యుగంలో ఎలాగ ప్రకటించాలో కొన్ని విషయాలు మీరు చెప్పండి అన్న. కొన్ని అయితే మేము చేస్తున్నాం కానీ ఇంకా అవి ఇంకా ఎఫర్ట్గా ఉండాలంటే మీ యొక్క అనుభవాలు, మీ యొక్క ఇండియన్ కాంటెక్స్ట్.
ఈరోజు క్లాస్ అంతా ఈరోజు క్లాస్ అంతా అదే కదా, మీరు వినలేదా?
నేను కొంచెం లేట్గా జాయిన్ అయ్యాను అన్న.
రికార్డింగ్ ఉంటుంది కదా, చూడండి.
ఆ, అన్న thanks అన్న.
Thank you, thank you.
అన్న వందనాలన్న. అన్న వందనాలన్న.
Thank you.
ప్రవీణ్ ప్రవరాలన్న.
ప్రైజ్ లార్డ్ అన్న. నా పేరు
నా ప్రైజ్ నా
ఎజ్రా చెప్పు. ఎజ్రా,
పృథ్వీ అన్న.
పేరు గణేష్ అన్న. నా పేరు గణేష్ అన్న.
నువ్వు ఎజ్రానా గణేషా?
పృథ్వీ పృథ్వీ అన్న.
ఎ- ఎజ్రా అన్న, ఎజ్రా అన్న.
ఆ గణేష్ అని చెప్పు, కాకపోతే అక్కడ ఎజ్రా అని కనిపిస్తా ఉంది.
గణేష్.
గణేష్, ఓకే చెప్పు.
అవునవునన్న, బాప్తిజం తీసుకున్న తర్వాత ఎజ్రా అని మార్చబడింది అన్న పేరు.
మార్చబడితే పర్వాలేదు కానీ గణేష్ అని కూడా చెప్పు, ఇబ్బంది ఉంది.
అన్న
గణేష్ అనేది ఏం తప్పేం కాదు కదా.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న. అన్న అయితే అన్న నేను ఆ దేవుని కృపను బట్టి మన కడప పక్కన వేంపల్లి మీ సైడ్ అన్న.
ఆ ఓకే ఓకే
వేంపల్లి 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 స్కూల్లో, శ్రీ చైతన్య స్కూల్లో డ్రాయింగ్ టీచర్ గా వర్క్ చేస్తుంటాను అన్న.
అయితే ఇక్కడ అన్న ఈ- అయితే ఇక్కడ ఏమైతుందంటే అన్న, ఆ, వాళ్ళ పండగలకి అకేషన్లకి వచ్చినప్పుడు ఆ, పూర్తిగా ఇది వాళ్ళ ఆచార సంబంధమైన స్కూలే అన్న.
ఒక క్వశ్చన్.
అయితే ఆ అకేషన్స్ వచ్చినప్పుడు ఈ థర్మోకోల్ తో ఏవైతే ఉంటాయో నేను వాటికి సంబంధించిన వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ దేవి దేవి దేవతల బొమ్మలు వేసి ఒక పోస్టర్ రూపంలో ఒక బులెటిన్ బోర్డు మీద పేస్ట్ చేసి చేస్తుంటాను అన్న. అయితే ఆ అట్లా బొమ్మలు నేను చేయొచ్చు అన్న? నేను మీరు చెప్ మీరు ఆల్రెడీ బైబిల్ సెమినార్లో చెప్పిన దాన్ని బట్టి నేను విన్నానన్న. కానీ ఈ ప్రశ్న మిమ్మల్ని అడుగుతానని నేను అనుకోలేదన్న. అందుని బట్టి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను వందనాలు తెలియజేసుకుంటానన్న. దీనికి సమాధానం చెప్పండి.
ఏ బైబిల్ సెమినార్?
ఆ మన ఆ, విజయప్రసాద్ రెడ్డి గారి బైబిల్ సెమినార్ లో చెప్పారన్న.
ఓకే, సో బొమ్మలు గీయటం, నువ్వు ఒక ఆర్టిస్ట్వి, నీ వృత్తి నీ వృత్తి నువ్వు చేస్తున్నావు అంతే.
ఆ తర్వాత జేమ్స్ అన్న. అవునన్నా, అవునన్నా.
నువ్వు చేసిన వృత్తిలో నువ్వు మనసు పెట్టి గీసినటువంటి బొమ్మలకు వాళ్ళు ఎదుటివాడు దానికి దండలేసి దండం పెడితే అది నీ తప్పు కాదు.
అన్న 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 అవునన్నా.
నీ వృత్తి నువ్వు నమ్మకంగా చేస్తున్నావు.
అవునన్నా.
అలా గీసేటప్పుడు నువ్వు ఆ బొమ్మలో దేవీ దేవతలను ఊహించుకుని ఇలా ఉంటారు అని గీస్తున్నావా, లేక
అన్న అన్న
నీకు నీకు ఒక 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 చిత్రపటం ఉంది, దాన్ని రిప్లికేట్ చేయాలి అని గీస్తున్నావా? అక్కడ అంటే నీ మనసు ఎక్కడ ఉంది అనేదే విగ్రహారాధనకు సంబంధించినటువంటి ప్రశ్న.
అన్న
నీ మనసు పట్ల
నా నా మనసులో నా మనసులో అయితే అది
ఆ విగ్రహం మీద భక్తి, ఆప్యాయత వగేరా వగేరా లేకపోతే నువ్వు చేసే పని జస్ట్ నువ్వు పని చేస్తున్నావు అంతే.
అన్న ఖచ్చితంగా అన్న. నా నా హృదయంలో అయితే ఏ తలంపు అట్లా
కానీ అది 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 నీకు సాంత్వననివ్వడం కోసం చెప్పాను. కానీ వీలైతే వీలైతే నీ విశ్వాసంలో బలంగా ఉండటం కోసం
అన్న అన్న
అలాంటి పని నుంచి తప్పుకోవడమే మంచిది. జస్ట్ అడ్వైజ్ అంతే, ఒక అన్నగా నీకు ఇస్తున్నటువంటి అడ్వైజ్.
అవును నేను అవును
ఓకే, తప్పుకోవడం నీకు ఆశీర్వాదకరం.
ఖచ్చితంగా అన్న. అన్న ఖచ్చితంగా అన్న.
Next question.
అదే అన్న.
Praise lord అన్న.
Brother praise Lord అన్న.
Praise lord
Praise
Praise the Lord అన్న.
అన్న.
Praise Lord brother.
Praise Lord అన్న.
నా పేరు పృథ్వీరాజు అన్న.
ప్రైజ్ లార్డ్ అన్న.
హలో.
ఆగండి, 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 ఆగండి.
హలో.
రోహిత్, ఆగండి.
పృథ్వీరాజు బ్రదర్ నా పేరు.
Praise Lord.
Praise the Lord అన్న.
Wait wait.
Brother
అన్న
రోహిత్ రోహిత్ అనే ఆయన మొట్టమొదటిసారి అడిగే ప్రయత్నం.
brother నా పేరు పృథ్వీ. పృథ్వీ పృథ్వీ.
రోహిత్ సమయం.
అన్న ప్రైజ్ the lord
Rohit
అన్న. నా పేరు Rohit, మాది కర్నూలు జిల్లా అన్న.
Brothers.
చెప్పు రోహిత్.
ఇప్పుడు హిందువులు కూడా వాళ్ళ దేవుళ్ళకి ఆర్కియాలజీ ప్రకారంగా అంటే అయోధ్య అని, అది ఇంకా వేరే వేరే ప్రాంతాలు రామ్ సేతు అని ఇలాంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి మాకు కూడా మా ఈ దేశంలో అని చెప్తుంటారు కదన్నా.
వాళ్ళ ఊరికి చెప్తారు అంతే, దానికి దాని వెనక దాని వెనక ఆధారం ఏమీ లేదు.
అలాంటి వాటిని
అయోధ్య అన్న దాంట్లో దాని క్రింద ఏ విగ్రహం దొరకలేదు అని సుప్రీంకోర్టులో చెప్పారు. వీళ్ళకి ఎక్కడి నుంచి దొరికింది?
ఉం.
ఓకే అన్న. మరి రామ్ సేతు అన్న?
రామసేతు అనేది అది న్యాచురల్గా ఏర్పడినటువంటి ఒక ద్వీపం,
ఓకే.
అంతేగాని ఒకానొక సమయంలో ఆ ఇప్పుడున్నటువంటి శ్రీలంక మరియు భారతదేశానికి మధ్యలో ఉన్నటువంటి ఒక భూభాగం. అది నీటి నీటి పెరిగిన నీరు పెరిగినప్పుడు లేకుండా పోతుంది, నీరు తగ్గినప్పుడు కనిపిస్తుంది. ఇది ఇప్పుడు అది మనిషి కట్టినటువంటి కట్టడము అది కాదు అని ఎన్నోసార్లు రుజువైంది. సో అది ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ కాదు. ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ అని దేన్ని అంటారు? మనిషి చేసినటువంటి ఆర్టిఫాక్ట్స్. ఆ మనిషి చేసినటువంటి ఆర్టిఫాక్ట్స్ భూగర్భాలలో ఉన్నప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత తొవ్వి తీసి దాని దాని వయస్సును అనగా దాని దాని సమయాన్ని సి ఫోర్ మరియు కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటి ద్వారా బ్యాక్ డేట్ వెళ్ళి తీసుకొని చెప్పగలగటం. అలాంటిది ఏది ఇక్కడ జరిగినా కానీ పని చేయదు, అది వర్కౌట్ కాదు. అలాగే ద్వారక, ద్వారక అనేది ఒట్టి బూటకం మన వాళ్ళు చెప్తున్నటువంటి. సో బూటకాలు చాలా మంది చెప్తారు, దానికి మనం కూర్చుని ఆ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ అడిగినప్పుడు ఏవి దొరకవు. ఇది కాన్ఫిడెన్స్, నేను చాలా మందితో మాట్లాడిన తర్వాత చెప్తున్నాను. నెక్స్ట్
ఓకే అన్న, thanks అన్న.
హలో అన్న.
అన్న, I'm Ravinder అన్న.
Praise లార్డ్ అన్న.
అన్న, పృథ్వీ, పృథ్వీ అన్న.
ప్రైజ్ లార్డ్ అన్న.
పృథ్వీ.
నీలిమ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక అమ్మాయి మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి.
పృథ్వీ.
బ్రదర్స్ అండ్ సిస్టర్ గమనించుకోవాలి, ఆ మనకి ఇంకా సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆ క్వశ్చన్ అడిగే వాళ్ళు టూ మోర్ క్వశ్చన్స్ మాత్రం అడగండి.
లాస్ట్ క్వశ్చన్, నాకు నెక్స్ట్ కాల్ పది గంటలకు ఉంది, పది గంటలకు నేను వేరే కాల్ తీసుకోవాలి కాబట్టి last
సో అన్న కూడా మనము కాబట్టి టూ మోర్ క్వశ్చన్స్ మాత్రం అడగండి. ఇంకెవరికి questions
last question, one question only.
okay.
Sir, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని అడుగుతారు కదా సార్, అది ఈ మధ్యన బ్యాన్ చేసినారు అంటున్నారు కదా, అది వేరే పదాలు వాడుతున్నారు కదా,
ప్రైజ్ ప్రైజ్ అన్న.
Ban ఏం కాదు, బ్యాన్ బ్యాన్ ఎవరు ఏది ఏం చేయరు, ఏ ప్రభుత్వాలు బ్యాన్ చేయడానికి అది
ఎంతవరకు? టెక్స్ట్ బుక్స్ లో తీసేసారు సార్ అది.
సో అది ఇప్పుడు కాదు, ఎన్లైటన్మెంట్, పోస్ట్ ఎన్లైటన్మెంట్ పీరియడ్ లోనే బీసీఈ అని, అంటే కామన్ ఎరా సిఈ అనే పేరుతో వాడటం మొదలు పెట్టారు.
Yes sir.
కానీ తెలుగులో మాత్రం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే మనం ఉపయోగిస్తున్నాం.
ప్రతి ఒక్కళ్ళు మీ వాళ్ళే ఉంటారు.
Next D Mary, D Mary, ఆ సునీల్ రాజ్ చెప్పండి.
praise praise అన్న. ఆ, అన్న అదే కొన్నిసార్లు నాస్తికులు దేవుడి గురించి ప్రశ్నలు అడుగుతున్నారన్న.
ఉమ్.
అంటే బైబిల్ మీద ఇంకా క్రిటిసైజ్ చేస్తూ ఇలాగా బైబిల్లో మిరాకిల్స్ అనేవి పాసిబుల్ కాదు కదా, ఇంకా దేవుడు ఉన్నాడని అసలు ఎలాగా మనం యాక్సెప్ట్ చేయాలి, చాలా వాటి ఈవిల్ అండ్ సఫరింగ్, సో ఇలాంటివన్నీ పాసిబుల్ ఎలా అవుతాయి అని.
ఉమ్.
దానికి చాలా దానికి చాలా చక్కటి ఆన్సర్స్ ఎన్నో వేల సంవత్సరాలుగా మన క్రైస్తవ సమాజం ఇస్తూ వస్తుంది.
బైబిల్ ప్రకారంగా ఇవన్నీ.
దానికి సంబంధించినటువంటి అధ్యయనం కూడా చాలా ఉంది. మీరు సమయం దొరికినప్పుడు ప్రైవేట్గా చాట్ చేయండి, నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ మెటీరియల్ మీకు ఇస్తాను. So thank you very much brother.
Thank you అన్న.
ఇంకొక కాల్ ఉంది, పది గంటలకు
Thank you అన్న.
బ్రదర్స్ అండ్ సిస్టర్ గమనించుకోవాలి, సమయం లేదు కాబట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ ఇక్కడితో ముగిస్తున్నాము.
నేను వేరే కాల్కి వెళ్ళాలి.
నెక్స్ట్ మీకు ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయని మా అందరికీ కూడా అర్థమైంది. సో ఈ యొక్క నోవెల్ ఎవాంజలిస్ట్ మా అడ్మిషన్ మీరు కాంటాక్ట్ అయిన కాంటాక్ట్ అయితే ఆ, ఖచ్చితంగా అన్నతో పర్సనల్ గా మీకు కాంటాక్ట్ చేపిస్తాము. మీకు ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో మీరు పర్సనల్ గా అన్నని అడగొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఓకే, ఆ సమయంలో మరి ఆ మనము ఆ అనౌన్స్మెంట్ ని కలిగి ఉన్నాము. అదేవిధంగా మరొకసారి ఆ ఎంతో చక్కగా మరి చక్కటి వాక్యం ద్వారా మరి అన్న ఎన్నో విషయాలు మనకు తెలియపరిచారు. సెకండ్ టైం మరి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా అన్న జూమ్ లోకి మనకి రావడానికి అవకాశం ఇచ్చారనమాట. అందుని బట్టి ఆ ప్రతి ఒక్కరికి నన్ను thanks thanks చేస్తా ఉన్నాను. ఆ సమయంలో మనము అనౌన్స్మెంట్ ని
ఒక్క నిమిషం అండి. మొహమ్మద్ మొహమ్మద్ గారు ఒక్కసారి మాట్లాడాలి అని పెట్టారు టెక్స్ట్. మొహమ్మద్ గారికి అవకాశం ఇవ్వగలిగితే దయచేసి వెంకటలక్ష్మి, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, మొహమ్మద్ గారికి అవకాశం ఇవ్వండి ప్లీజ్. మొహమ్మద్ గారు మాట్లాడండి. మీరు ముస్లిం అని పెట్టారు, మీరు ఏదో అడుగు టెక్స్ట్ పెట్టారు.
అన్న అన్న ప్రైజ్ the lord అన్న.
మొహమ్మద్ గారు చెప్పండి.
అన్న నా నా పేరు మొహమ్మద్ అన్న, నేను ఎక్స్ ముస్లింని.
ఓ ఓకే ఓకే, ఇప్పుడు ముస్లిం కాదా మీరు?
ఆ, కాదన్న, ఈ ప్రస్తుతానికి ఇప్పుడు నేను క్రిస్టియన్ని.
పర్లేదు, చెప్పండి చెప్పండి.
అన్న, మీరు చేసే ప్రతి వీడియోస్ నేను చేశాను, చూశాను. అవి చ- నాకు చాలా యూజ్ అయ్యాయి అన్న. ఎందుకంటే నా ముస్లిం ఫ్రెండ్స్కి, నా రిలేటివ్స్కి, వాళ్ళందరికీ జీసస్ క్రైస్ట్ గురించి చెప్పడానికి మీరు చేసిన వీడియోస్ అనేవి నాకు చాలా హెల్ప్ అయ్యాయి అన్న.
Thank you very much, thank you very much brother.
ఈ ఒక్క మాట చెప్పాలని నేను వెయిట్ చేస్తున్నాను ఎంతసేపు.
Thank you, thank you,
Thank you అన్న, thank you so much అన్న.
thank you.